మా పార్టీ అభ్యర్థి నలభై నాలుగు సంవత్సరాల నుండి పూర్తిగా పార్టీకి అంకితమై సమాజ మార్పుకు కృషి చేస్తూ ఈ దోపిడీ వ్యవస్థ పోవాలని కృషి చేస్తున్న వ్యక్తి. కాబట్టి ఎందుకంటే రాజకీయాలకు డబ్బుల్లో ఉన్న వ్యక్తులే రాజకీయాలకు రావాలనే విధంగా వీరు తయారు చేశారు. దానికి భిన్నంగా నాగన్న గారు ఒక బీడీ కార్మికుడు, బీడీ యూనియన్ బీడీ యూనియన్ నిర్మించిన వ్యక్తి. అటువంటి కార్మిక నాయకుడిని మేము ఈ ఎలక్షన్ గెలిచాము. కాబట్టి మీరందరూ కూడా ప్రజలు ఈ విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి మా పార్టీ అభ్యర్థి గుర్తైనటువంటి బ్యాటు గుర్తుకి మీరు ఓటు వేసి గెలిపించాలని, ప్రజల యొక్క సమస్యల్ని, కష్టాల్ని, కన్నీళ్ళని మీరు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చర్చించే విధంగా చర్చలు జరగడం లేదు. కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి సమయమంతా సరిపోతుంది. ప్రజల కష్టాల గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క కష్టాలని పార్లమెంట్లో వినిపించడం కోసము ఒక కార్మిక నాయకుడిని అసెంబ్లీలో పంపించాల్సిందిగా, బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతూ long live revolution, S U C I party వర్ధిల్లాలి తెలియజేస్తూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను మిత్రులారా.